రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ అభివృద్ది చెందిన దేశంగా మారుతుందని, యాభై ఐదు ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థగా ఉంటుందని అంతర్జాతీయ ద్రవ్యనిధి భారత ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ప్రధానమంత్రి మాజీ ఆర్థిక సలహాదారు కృష్ణమూర్తి సుబ్రహ్మణ్యం చెప్పారు. వచ్చే పదేళ్లలో భారతదేశం నుంచి విద్యార్థులు వలస గణనీయంగా తగ్గుతుందన్న సుబ్రహ్మణ్యం, వచ్చే ఇరవై ఐదేళ్లలో చదువుకున్న వారు విదేశాలకు వెళ్లడం దాదాపు నిలిచిపోతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆర్థికంగా ఉన్నత దేశంగా ఎదగాలంటే రాష్ట్రాల నుంచి కూడా పూర్తిస్థాయి సహకారం అందాల్సి ఉందన్న IMF ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఒక కుటుంబంగా ముందుకు సాగాల్సి ఉంటుందన్నారు. గత కొంతకాలం నుంచి ప్రపంచవ్యాప్తంగా అనేక పరిణామాలు చోటు చేసుకున్నా దేశంలో నిరుద్యోగ రేటు తగ్గుతోందని చెప్పారు. ఈ మేరకు ఆయన ETV ఈనాడుతో ప్రత్యేకంగా మాట్లాడారు.
సార్, మీరు రీసెంట్గా ఇండియా అట్ హండ్రెడ్ అనే బుక్ రాశారు. రేపటి తరానికి అవసరమైనటువంటి ఒక ఒక నాలెడ్జ్ని, ఒక మార్గదర్శకాన్ని మీరు భారతదేశం ముందుంచారు. ఏంటి ప్రధానమైన ఆలోచన, ఏంటి మీ ఆలోచన?
బ- ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను నేను. జపాన్ ఆ, మీరు నైన్టీన్ సెవెంటీ నుంచి నైన్టీన్ నైంటీ ఫైవ్ వరకు చూస్తే, ఆ, ఆ సమయంలో, ఆ, ఆ ట్వంటీ ఫైవ్ ఇయర్ సమయంలో Japanese economy twenty six times multiply అయింది. ఆ, ఈ సమయం సో ఆ, మేము మేము అనుకుంటాము "ఓ, అన్నీ సులభంగా అయింది అని. అలా కాదు. నైన్టీన్ సెవెంటీ నుంచి అప్పుడు ఆ టైంలో వియత్నాం వార్ అయింది, అప్పుడు ఆయిల్ షా షాక్ కూడా వచ్చింది. యుఎస్లో inflation, double digit inflation, Volcker phenomenon, అలాగా చాలా ఇబ్బంది కూడా ఉండేది. కానీ ఆ ఇబ్బంది ఉండే despite that Japanese economy twenty six times multiply అయింది. సో అలాగా మేము కూడా యాక్చువల్లీ జపాన్ చే చేస్తుందంటే మేము ఎందుకు చేయగలము? మేము కూడా ఆ నమ్మకం రావాలా. అది ఆ పాజిటివ్ నమ్మకం వస్తేనే యాక్చువల్లీ మేము చేయగలము. సో అది చాలా ఇంపార్టెంట్. సో ఒక ఎకానమిస్ట్గా నేను యాక్చువల్లీ మేము భారతం భారతదేశం కూడా ఇలాగ చేయొచ్చు ఆ- అని ఆ డేటాతో, ఎకనామిక్ లాజిక్తో అక్క చాలా రిగరస్గా రీసెర్చ్ చేసి నేను యాక్చువల్లీ రాశాను. ఆ, మేము యాక్చువల్లీ మేము కూడా చ- మే- మేము కూడా చేయొచ్చు ఇలాగా. యాక్చువల్లీ ఇప్పుడు చెప్తే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో మా G D G D P around three point two eight trillion. Two thousand twenty four చూస్తే actually about three point five trillion ఉంటుంది. సో ఇక్కడ నుంచి ఒక fifteen six fifteen times multiply అయ్యాలి. అది అవ్వచ్చు. ఎలాగ actually eight percent G D P growth మేము యాక్చువల్లీ రికార్డ్ చేస్తే ఎయిట్ ఎయిట్ పర్సెంట్. ఇప్పుడు మా డేటాలో చూస్తే నైన్టీన్ నైన్టీ నుంచి ఇండియాలో మేము యాక్చువల్లీ అలా సెవెన్ పర్సెంట్ యావరేజ్లో మేము యాక్చువల్లీ మేము గ్రో జీడిపి గ్రోత్ వచ్చింది రియల్ టర్మ్స్లో. ఇన్ఫ్లేషన్ చూస్తే inflation actually two thousand sixteen ముందు టూ థౌజండ్ సిక్స్టీన్లో ఒక చాలా ఇంపార్టెంట్ పాలసీ చేంజ్ అయింది అప్పుడు. అది ఇన్ఫ్లేషన్ టార్గెటింగ్ అని. రిజర్వ్ బ్యాంక్ ఇప్పుడు ఇన్ఫ్లేషన్ ఫోర్ పర్సెంట్ టార్గెట్ చేస్తుంది. సో అది ఇంప్లిమెంట్ చేసిన తర్వాత ఏ- ఏమైంది అయిందంటే ఇన్ఫ్లేషన్ చాలా తగ్గింది. ఇప్పుడు సెవెన్ సెవెన్ పర్సెంట్కు ముందు ఇంకా ఆ, ఆ, ఎక్కువగా ఉండేది inflation, seven and half percent అలాగ ఉండేది నైన్టీన్. ఇప్పుడు చ- చాలా మందిలో అను- అను- అనుకుంటారు ఇన్ఫ్లేషన్ ఎక్కడ తగ్గిందని, కానీ మేము యాక్చువల్లీ మీరు థర్టీ ఇయర్స్ ఆ డేటా చూస్తే డేటాలో అది అదే సత్యం. సెవెన్ పర్సెంట్కు ఎక్కువగా కూడా ఇన్ఫ్లేషన్ ఉండేది.
లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ ఈ మూడు కీ ఇంపార్టెంట్ రోల్స్గా వచ్చినాయి మనకి. సో ఇండియన్ ఎకానమీ గ్రోత్ పెరగటానికి రకరకాల ఇష్యూస్కి ఈ మూడు ప్రధానమైనటువంటి కారణం. సో ప్రజెంట్ ఉన్నటువంటి జియో పొలిటికల్ సిచ్యువేషన్స్ కావచ్చు, వరల్డ్ వైడ్గా ఉన్నటువంటి డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్ కావచ్చు, వీటన్నిటి నేపథ్యంలో గ్లోబలైజేషన్ ప్రజెంట్ ఇంప్లిమెంటేషన్ అవసరమా?
సో ఇక్కడ మే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ పీరియడ్లో ఇలాగ ఛాలెంజెస్ వస్తాయి. ఒక ఒక ఉదాహరణ ఇస్తాను క్రికెట్ నుంచి. సో ఇప్పుడు అందరూ మేము సచిన్ టెండూల్కర్ మేము యాక్చువల్లీ అతను నైన్టీన్ ఎయిటీ నైన్లో క్రికెట్ మొదలు చేశారు. నైన్టీన్ నైన్టీ త్రీలో అతను యాక్చువల్లీ అప్పుడు పర్త్లో సెంచరీ కొట్టారు, ఎడ్జ్బాస్టన్లో కూడా కొట్టారు. దాని తర్వాత సు సునీల్ గావస్కర్ సునీల్ గావస్కర్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఒక నైన్టీన్ నైన్టీ త్రీలో. ఈ స్టేట్మెంట్లో ఏమన్నారంటే, ఇప్పుడు సచిన్ టెండూల్కర్ ఎప్పుడు కెరియర్ ఫినిష్ అవు అయ్యే టైంలో అట్లీస్ట్ ఒక forty international hundreds, fifteen thousand runs చేయకపోతే నేను యాక్చువల్లీ నేను డిసప్పాయింట్ అవుతానని. ఈ ఉదాహరణ యాక్చువల్లీ ఇప్పుడు మీరు సచిన్ టెండూల్కర్ కెరియర్ చూస్తే అతను హండ్రెడ్ ఇంటర్నేషనల్ హండ్రెడ్స్ ఇంకా అరౌండ్ థర్టీ థౌసండ్ రన్స్ చేశారు. సో అలాగే నేను యాక్చువల్లీ ఎప్పుడు నైన్టీన్ నైన్టీ త్రీలో సునీల్ గావస్కర్ ఆ పొటెన్షియల్ అసెస్ చేశారో, అలాగే నేను సునీల్ గావస్కర్ కాదు, ఎకానమీలో కూడా కాదు, కానీ అలా
You are giving an example that Sunil Gavaskar assuming what he assumed.
ఆ Performance చూసి అతను ఆ పొటెన్షియల్ ఎస్టిమేట్ చేశారు. అలాగే మీ ఈ థర్టీ ఇయర్స్లో ఇండియన్ ఎకానమీ ఎలాగ పెర్ఫార్మెన్స్ చేసిందో ఆ పెర్ఫార్మెన్స్ చూసి నేను యాక్చువల్లీ పొటెన్షియల్ అసెస్ చేస్తున్నాను. సో ఆ ఫిఫ్టీ ఫైవ్ ట్రిలియన్ అది పొటెన్షియల్. కానీ ఇప్పుడు సునీల్ గావస్కర్ చెప్పారని ఇంత ఇంత హండ్రెడ్ అవ్వలేదు కదా. అతను హార్డ్ వర్క్ చేశారు. హార్డ్ వర్క్ చేసి ఏమి ఛాలెంజెస్ వస్తే టెన్నిస్ ఎల్బో ఎల్బో వచ్చింది, టెన్నిస్ ఎల్బో వస్తే యాక్చువల్లీ చాలా హార్డ్ వర్క్ జిమ్లో వెళ్ళి యాక్చువల్లీ అన్ని హార్డ్ వర్క్ చేశారు. అలాగే మేము కూడా హార్డ్ వర్క్ చేయాలా. హార్డ్ వర్క్ చేస్తే పొటెన్షియల్ ఉంది, కానీ పొటెన్షియల్ ట్రాన్స్లేట్ పర్ఫార్మెన్స్లో ట్రాన్స్లేట్ అవడానికి మేము యాక్చువల్లీ ఆ హార్డ్ వర్క్ ఇంకా ఈ ఉదాహరణ ఎందుకు ఎందుకు యూస్ చేసినానంటే, ఆ టైంలో గ్రెగ్ చాపెల్ వచ్చారు. గ్రెగ్ చాపెల్ వచ్చే వస్తే యాక్చువల్లీ సచిన్ టెండూల్కర్ ఓపెన్ చే ఇన్స్టెడ్ ఆఫ్ ఓపెనింగ్ యాక్చువల్లీ అతను నంబర్ ఫోర్లో పోయారు. అలాగే ఛాలెంజ్ అన్నీ వచ్చాయి. అలాగే ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్ పీరియడ్లో ఇండియన్ ఎకానమీ కూడా ఛాలెంజ్ వస్తుంది. కానీ ఆ ఛాలెంజ్లో యాక్చువల్లీ మేము హార్డ్ వర్క్ చేసి యాక్చువల్లీ ఛాలెంజ్లో ఆపర్చునిటీ చూసి మేము యాక్చువల్లీ పని చేస్తే ఈ పొటెన్షియల్ డెఫినెట్లీ పర్ఫార్మెన్స్లో ట్రాన్స్లేట్ అవుతుంది. సో అలాగే నైన్టీన్ నైన్టీ త్రీలో సునీల్ గావస్కర్ చెప్ చెప్తున్నారు, అప్పుడు అతను యాక్చువల్లీ అనుమానం చేయలేదు చేయలేదు వివిఎస్ లక్ష్మణ్, రాహుల్ ద్రావిడ్, వీరేంద్ర సెహ్వాగ్, సౌరవ్ గంగూలీ అందరూ వచ్చి ఇంత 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 మంచిగా బ్యాటింగ్ చేస్తారు, బ్యాటింగ్ చేసి సచిన్ టెండూల్కర్కి ఇంకా భారం తగ్గుతుంది. సో అలా కూడా టెయిల్ విండ్స్ కూడా వస్తాయి. సో అది కూడా మేము యాక్చువల్లీ ఒక బ్యాలెన్స్ అసెస్మెంట్ చేయ టైంలో హెడ్ విండ్స్ కూడా టెల్ విండ్స్ రెండు యాక్చువల్లీ మేము యాక్చువల్లీ మా అజ్యూమ్ చేయాలి. సో అలాగే నేను అనుకుంటాను, ఇప్పుడు మా డెమోగ్రఫీ, మా మాది యంగ్ పాపులేషన్ ఉంది. ఆ యంగ్ పాపులేషన్ యాక్చువల్లీ చాలా ఇప్పుడు మా జాబ్స్ అన్నీ మేము చేస్తే దాంట్లో టేల్ విండ్స్ కూడా వస్తాయి. సో ఆ టేల్ విండ్ కూడా, హెడ్ విండ్స్ ఉంటుంది. గ్లోబలైజేషన్ మీరు అంట మీరు అంటున్నారు, క్లైమేట్ చేంజ్ ఉంటుంది అలాగా, కానీ టేల్ విండ్స్ కూడా ఉంటుంది. సో కానీ మెయిన్ ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఏమంటే మేము యాక్చువల్లీ స్టేట్స్ పర్టిక్యులర్లీ మంచి పాలసీస్ ఇంప్లిమెంట్ చేయాలి. ఏమంటే ఇప్పుడు థర్టీ ఇయర్స్లో చూస్తే సెంటర్ చాలా బాగా పాలసీస్ చేస్తుంది, అది ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పొలిటికల్ పార్టీ. కానీ స్టేట్స్లో స్టేట్స్లో రీఫార్మ్ ఇంకా ఇంకా ఎక్కువ ఎక్కువగా అవ్వాలి అవ్వాలి.
మీరు చెప్పినట్లుగా స్టేట్స్ సపోర్ట్తోనే కంట్రీ ముందుకు వెళ్ళాల్సిన పరిస్థితి. బట్ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కి కంప్లీట్గా సెంటర్ నుంచే పుషప్ ఇవ్వాల్సిన, ఈ రోజుకి సెంటర్ నుంచే ప్రతి పైసా సెంటర్ నుంచి ఇవ్వాల్సింది. సో ఈ సర్కమ్స్టెన్సెస్ అన్నిటిలో మనం మీరు చెప్పినటువంటి అజ్యూమింగ్, మీరు చేస్తున్నటువంటి assumption fifty five trillion dollars is a possible things.
So first నేనేమంటానంటే ఇప్పుడు మీరు ఒక కాయిన్లో టూ సైడ్స్ ఉంటుంది, అలాగే stay power and responsibilities two two sides of the same coin. So ఆ మా స్టేట్స్ యాక్చువల్లీ ఇప్పుడు చూస్తే మేము చూస్తే జనరలీ వాళ్ళు ఓ మా ఇది మా స్టేట్, మా పవర్ యాక్చువల్లీ సెంటర్కి అంటారు. కానీ వాళ్ళు బాధ్యత ఇప్పుడు రెస్పాన్సిబిలిటీ దాంట్లో అంత ఫోకస్ చేయ ఇప్పుడు అలాగే ప్రస్తుతం అలా సిచ్యువేషన్ ఉంది. సో ఈ ఈ ఈ fifty five trillion dollar economy అవ్వాలంటే మన మన స్టేట్స్ యాక్చువల్లీ చాలా at least one trillion, so కొన్ని స్టేట్స్లో టూ ట్రిలియన్ త్రీ ట్రిలియన్ అలా కావాలా. సో ఒక్కొక్క స్టేట్ ఇలాగే యాక్చువల్లీ ఒక రెస్పాన్సిబిలిటీ వాళ్ళు వాళ్ళు కూడా ఒక టార్గెట్ పెట్టాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే తెలంగాణ ఇవన్నీ చాలా మంచి డెవలప్ స్టేట్, తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్ ఇవన్నీ. సో ఈ ఒక ఫ్యామిలీలో కూడా ఫ్యామిలీలో ఎవరు యాక్చువల్లీ చాలా బాగా చదివారు, చాలా వాళ్ళు యాక్చువల్లీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి కదా. అలాగే మా భారతదేశం కూడా ఒక ఫ్యామిలీయే. సో అలాగే స్టేట్స్ యాక్చువల్లీ ఈ స్టేట్స్ ఏది ఏవి చాలా డెవలప్డ్గా ఉన్నాయో వాళ్ళు యాక్చువల్లీ ఒక టూ ట్రిలియన్ త్రీ ట్రిలియన్ అలాగా ఒక గోల్ పెట్టాలి. దాని గురించి పాలసీస్ ఏమంటే ఇప్పుడు యాక్చువల్లీ మ్యానుఫ్యాక్చరింగ్లో మ్యానుఫ్యాక్చరింగ్లో చూస్తే మ్యాను ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఫర్మ్కి ఏమేమి కావాలా? మ్యానుఫ్యాక్చరింగ్ ఫర్మ్కి లేబర్ కావాలా, క్యాపిటల్, ల్యాండ్, పవర్, ట్రాన్స్పోర్టేషన్ గురించి రోడ్స్ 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 ఇవన్నీ ఎవరు రెస్పాన్సిబిలిటీ? ల్యాండ్ స్టేట్ రెస్పాన్సిబిలిటీ, మీ లేబర్ స్టేట్ రెస్పాన్సిబిలిటీ, సెంటర్ కూడా ఉంది కానీ స్టేట్ చాలా. ఇలాగే పవర్ ఎవరు రెస్పాన్సిబిలిటీ? స్టేట్. మీరు యాక్చువల్లీ సబ్సిడైజ్ చేసి మీరు యాక్చువల్లీ ఫ్రీ పవర్ అగ్రికల్చర్లో ఇస్తే మీ మ్యానుఫ్యాక్చరింగ్ పవర్, మ్యానుఫ్యాక్చరింగ్ ఫర్మ్స్కి పవర్ చాలా కాస్ట్లీ అయిపోతుంది. అలాగే ఇంకొకటి యాక్చువల్లీ ఇప్పుడు economy ease of doing business, permissions, so ఇవన్నీ స్టేట్స్ బాధ్యత.
At the same time job creation state responsibility, same time center కొంత పాలసీ డెసిషన్స్ ఇవన్నీ తీసుకోవాలి. సో ప్రజెంట్ ఇండియాలో ఉన్నటువంటి అన్ఎంప్లాయ్మెంట్ ఇష్యూ చాలా బిగ్ ఇష్యూగా మారబోతున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఎట్లా దీన్ని ఎట్లా హ్యాండిల్ చేయొచ్చు అంటారు?
సో ఒక్క ఒక్కటి నేను యాక్చువల్లీ డేటాతో కొంచెం ఈ అన్ఎంప్లాయ్మెంట్లో చాలా ఒక నెరేటివ్స్, నెగటివ్ నెరేటివ్స్ వచ్చాయి. సో అది నేను సత్యం చెప్తాను. ఇప్పుడు పిఎల్ఎఫ్ఎస్ డేటా ఉంది. ఇప్పుడు ఒక ఒక వారం ముందు పిఎల్ఎఫ్ఎస్ డేటా కూడా వచ్చింది. ఇప్పుడు అన్ని రకరకాల మెట్రిక్స్ ఉన్నాయి. ఆ మెట్రిక్స్లో అన్ని చూస్తే టూ థౌజండ్ ఎయిటీన్ కంపారిజన్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎంప్లాయ్మెంట్ సిచ్యువేషన్ చాలా బెటర్ అయింది. సో ఇది ఇది బెటర్ అయింది, కానీ ఇంకా పని చేయాలి మీరు. యాక్చువల్లీ జాబ్స్ గురించి మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ గ్రోత్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను గచ్చిబౌలిలో ఉండే ఉండే టైంలో మీరు ఉంటారు, ఒక ఒక హౌస్ కీపింగ్ గురించి అబ్బాయిలు వస్తారు కదా. సో ఆ హౌస్ కీపింగ్ చే చేయలేక వారు యాక్చువల్లీ వాళ్ళు ఒక ఫ్యాక్టరీలో వెళ్ళి పని చేస్తే చాలా బాగా శాలరీ వస్తుంది వాళ్ళకు. ఇంకా వాళ్ళు యాక్చువల్లీ అన్సర్టనిటీ ఉండదు, వాళ్ళకి తెలుస్తుంది యాక్చువల్లీ మా శాలరీ ఇంక్రిమెంట్ కూడా వస్తుంది వస్తుంది అలాగా. సో ఆ ఇది జాబ్ క్రియేషన్ గురించి manufacturing sector correct correct so manufacturing sector గురించి ఇప్పుడు చాలా బాధ్యత స్టేట్స్ది.
They they will mold system.
సెంటర్ చేయాలా, సెంటర్ క్యాపిటల్ సెంటర్ రెస్పాన్సిబిలిటీ. అలాగే లేబర్ రిఫార్మ్స్ కూడా నేను యాక్చువల్లీ నేను అప్పుడు గవర్నమెంట్లో ఉండే టైంలో టూ థౌజండ్ టూ ట్వంటీలో లేబర్ రిఫార్మ్స్ బిల్ పాస్ అయింది పార్లమెంట్లో. అది ఇప్పుడు స్టేట్స్ అన్నీ అది కలెక్ట్ కలెక్టివ్లీ గా వచ్చి వాళ్ళు ఇది రూల్స్ ఇంప్లిమెంట్ చేయాలి. సో ఇది స్టేట్స్ కోఆపరేట్ చేయాలి. లేబర్ కాస్ట్ యాక్చువల్లీ తగ్గితే అయితే మ్యానుఫ్యాక్చరింగ్ పెరుగుతుంది. మ్యానుఫ్యాక్చరింగ్ పెరిగితే యాక్చువల్లీ మీ జాబ్ క్రియేషన్ చాలా బాగా బాగా అవుతుంది. సో జాబ్ క్రియేషన్లో చాలా రెస్పాన్సిబిలిటీ స్టేట్స్ది ఉంది.
So present our tech minds or young minds are going abroad. So major people engineering చేసిన వాళ్ళు, లేదా ఎంబీఏ చేసిన వాళ్ళు, లేదా అదర్ కోర్సెస్ చేసిన, even nursing, doctors, so like that many minds, many మన మన ఇండియాలో ఉండి ఇండియాలో అనేక రకాలుగా జనానికి అప్రూవ్ కావాల్సినటువంటి వారంతా ప్రజెంట్ అబ్రాడ్కి షిఫ్ట్ అయిపోతున్నారు. ఇండియాలో ఉండాలి అనేటువంటి పర్సంటేజ్ రోజు రోజుకి తగ్గుతూ ఉంది. సో దీన్ని ఇది ఎకానమీకి ఎంతవరకు సపోర్ట్ చేస్తుంది? మనం అనుకునేటువంటి fifty five trillion dollars or improvement of economy, ఇది ఎంతవరకు పాసిబిలిటీ?
నేను అనెక్డోట్లీ నేను నైన్టీన్ నైంటీ ఫోర్లో ఐఐటి కాన్పూర్ నుంచి గ్రాడ్యుయేట్ అయ్యాను. సో మా బ్యాచ్లో ఇప్పుడు చూస్తే ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ అందరూ యూఎస్ వెళ్ళారు. అలాగే మీరు యాక్చువల్లీ టూ థౌజండ్ టెన్లో లేకపోతే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో యాక్చువల్లీ టూ థౌజండ్ ఫోర్టీన్ తీసుకోండి, nineteen ninety four two thousand twenty years తర్వాత ఆ ఇప్పుడు డేటా నేను యాక్చువల్లీ అనెక్డోట్లీ చెప్తాను, కానీ ఆ బ్యాచ్లో చూస్తే నేను నా అనుమానం ఒక twenty five percent thirty percent abroad వెళ్ళే ఉంటారు. కానీ సో ఇప్పుడు నైన్టీన్ నైంటీ ఫోర్లో ఎయిటీ పర్సెంట్ అబ్రాడ్ వెళ్ళారు, నైన్ టూ థౌజండ్ ఫోర్టీన్లో around twenty five thirty percent తగ్గింది, డెఫినెట్లీ తగ్గింది. ఎకనామిక్ ఆపర్చునిటీస్ యాక్చువల్లీ పెరిగాయి, ఇంక్రీజ్ అయ్యాయి, సో ఇంక్రీ ఎకనామిక్ ఆపర్చునిటీస్ ఇంక్రీజ్ అవుతే యాక్చువల్లీ మా యంగ్స్టర్స్ కూడా ఇక్కడ ఉంటారు. నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో ఇండియా ఫాస్టెస్ట్ గ్రోయింగ్ ఎకానమీగా ఉంటుంది. దా దాంట్లో నాకేం సందేహం లేవు. ఇప్పుడు మీ two last two three years Covid తర్వాత కూడా చూస్తే India is the fastest growing economy. Next two డెకేడ్స్లో కూడా ఇప్పుడు అలా ట్వెన్ ట్వెల్వ్ పర్సెంట్ డాలర్లో జీడిపి పెరిగితే శాలరీస్ కూడా అలాగే ట్వెల్వ్ పర్సెంట్ పెరుగు పెరుగుతాయి. సో ఒక సిక్స్ ఇయర్స్లో శాలరీస్ మల్టిప్లై అవుతుంది. ఒక కెరియర్ చూస్తే తీసుకుంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్లో మీరు యాక్చువల్లీ are twenty three twenty ఫోర్లో మీరు కెరియర్ స్టార్ట్ చేశారు, around sixty to sixty five sixty five వరకు పని చేస్తారు. So about forty two year forty forty two years me career. So దాంట్లో six forty two divided by six is seven. So ఒక సెవెన్ డబ్లింగ్స్ అవుతుంది దీంట్లో. సెవెన్ డబ్లింగ్ అంటే two to the power seven is one twenty eight. So ఇప్పుడు ఇండియాలో ఉంటే ఇంత బాగా జీడిపి పెరుగుతుంది. సో పెరిగితే శాలరీస్ కూడా అబౌట్ హండ్రెడ్ టైమ్స్ పెరుగుతాయి యంగ్స్టర్స్కి. ఇదే మీరు యాక్చువల్లీ యూఎస్లో ఉంటే, ఇప్పుడు యూఎస్లో ఇప్పుడు శాలరీ యాక్చువల్లీ కొంచెం three to three three two to three times ఎక్కువగా ఉంటుంది. కానీ అక్కడ శాలరీ యాక్చువల్లీ ఒక ట్వంటీ మీ కెరియర్లో మ్యాక్సిమం ఒక టెన్ టైమ్స్ పెరుగుతాయి. నెక్స్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో మా యంగ్స్టర్స్కి ఆపర్చునిటీస్ ఇండియాలో ఉంటాయి, అబ్రాడ్ లేవు.
ఏ ఏ రంగాల్లో ఈ ఆపర్చునిటీస్ ఎక్కువ పెరుగుతాయి?
చాలా బాగా క్వశ్చన్ చెప్పారు. ఫస్ట్ థింగ్ ఏమంటే ఇప్పుడు twelve thirteen percent hundred times అవుతుందంటే కొన్ని సెక్టర్లో ఒక ఫిఫ్టీ టైమ్స్ అవుతుంది, కొన్ని సెక్టర్లో హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ టైమ్స్ అవుతుంది. కానీ ఫిఫ్టీ టైమ్స్ కూడా యాక్చువల్లీ చాలా బాగా మల్టిప్లై. ఇది మెయిన్ పాయింట్ యాక్చువల్లీ, ఇది అర్థం పెట్టుకోవాలి. ఏ సెక్టర్లో బాగా పెరుగుతుంది? మ్యానుఫ్యాక్చరింగ్లో పెరుగుతుంది, మ్యానుఫ్యాక్చరింగ్లో చాలా ఫోకస్ ఉంది. అలాగే ఇప్పుడు ఇన్నోవేషన్, ఆంటర్ప్రినర్షిప్ యాక్చువల్లీ ఇప్పుడు ఒక లాస్ట్ టెన్ ఇయర్స్లో ఆంటర్ప్రినోరియల్ ఫర్మ్స్ యాక్చువల్లీ ఎంత around two hundred percent C A G R అయింది. దాని ముందు టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ పీరియడ్ చూస్తే ఒక త్రీ పర్సెంటే గ్రోత్, త్రీ పర్సెంట్ ఎక్కడ, టూ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ. సో సో ఆంటర్ప్రినర్ అలాగే ఆంటర్ప్రినోరియల్ ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. ఎవరికి అలా ఆంటర్ప్రినోరియల్ ప్యాషన్ ఉందో వాళ్ళు actually entrepreneur new firm start చేస్తే అది చాలా మంచిది. ఏమంటే తనం చాలా బాగా చేస్తారు, కానీ అందరూ బా బాకీ ఎంప్లాయీస్ కూడా జాబ్ ఇస్తారు. సో అది యాక్చువల్లీ చాలా బాగా సేవ. సో ఆంటర్ప్రినర్షిప్, మ్యానుఫ్యాక్చరింగ్, ఇంకా A I, artificial intelligence, quantum computing. India is among the top three countries in terms of quantum computing. So so ఇలాగా యాక్చువల్లీ అండ్ ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు two thousand two thousand twenty budget nineteen twenty బడ్జెట్లో the National Research Foundation actually Government of India చేసింది. అలాగే ఈ బడ్జెట్లో ఇప్పుడు ఇన్నోవేషన్ గురించి ఒక one lakh one lakh crore capital కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చింది. సో ఇవన్నీ ఇప్పుడు అలాగే మేము గ్లోబల్ ఇన్నోవేషన్ ర్యాంకింగ్స్ చూస్తే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో మేము యాక్చువల్లీ ఎయిటీ ఫైవ్ ర్యాంక్డ్ ఉండే వాళ్ళని. ఇప్పుడు మేము లేటెస్ట్ ర్యాంకింగ్స్లో థర్టీ నైన్, ఎయిటీ ఫైవ్ నుంచి థర్టీ నైన్ వచ్చాము. సో ఈ innovation, entrepreneurship, in tech technology ఇవ ఈ ఈ సెక్టర్స్లో చాలా బాగా ఆపర్చునిటీస్ పెరుగుతాయి. సో ఆ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ టైమ్స్ ఈ సెక్టర్స్లో అవుతాయి.
అంటే ఇప్పటి వరకు మనం చెప్పుకుంది we are in developing mode.
Developing, correct
So after ten year, what you said is after ten years it is a developed country.
Ten years అవ్వదు, అక్కడ twenty years, twenty twenty forty సెవెన్లో డెవలప్డ్ ఎకానమీ, టెన్ ఇయర్స్లో అవ్వదు ఇది.
సో అంటే మన ఇండిపెండెంట్ వచ్చిన హండ్రెడ్ ఇయర్స్కి డెవలప్డ్ కంట్రీగా మారుతుంది.
డెవలప్డ్ కంట్రీ చాలా చాలా బాగా పాసిబుల్ పాసిబిలిటీ ఉంది.
Sir, we are in Telugu states. So ఎట్లా ఉంది మీ పర్సెప్షన్లో AP అండ్ Telangana ఏంటి?
ఆపర్చునిటీస్ యాక్చువల్లీ Telangana లో, ఆంధ్రప్రదేశ్లో చాలా బాగా ఉన్నాయి. ఇది ఇవి ఇన్ జనరల్ డెవలప్డ్ స్టే మా భారత్ భారతదేశం సందర్భంలో చూస్తే యాక్చువల్లీ ఈ Telangana, ఆంధ్రప్రదేశ్ చాలా బాగా డెవలపింగ్ స్టేట్స్. సో ఆపర్చునిటీస్ ఇక్కడ ఉన్నాయి. కానీ ముందు కూడా చెప్పాను కదా, ఏ ఒక ఫ్యామిలీలో ఎవరు చాలా బాగా చదివారో వాళ్ళు యాక్చువల్లీ ఇంకా ఇంకా రెస్పాన్సిబుల్, బాధ్యత బాధ్యత ఎక్కువగా. సో సో వాళ్ళు లీడ్ తీసుకోవాలి. అలాగే Telangana, ఆంధ్రప్రదేశ్ ఇద్దరు ఈ స్టేట్స్ యాక్చువల్లీ లీడ్ తీసుకోవాలా.